మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR Devara pending shooting కి రంగం సిద్ధమైంది. సాంగ్స్ షూటింగ్ కి సెట్లు రెడీ అవుతున్నాయి. అంతా బానే ఉంది. అనిరుద్ పాటలిస్తే షూటింగ్ మొదలు పెడతామని మొత్తం టీం పనుల్లో నిమగ్నమైంది. అయితే ఈ మూవీ విషయంలో ఎన్టీఆర్ కి అరుదైన రికార్డు వచ్చేలా ఉంది. Icon star Bunny, rebel star Prabhas, mega power star Ram Charan ని మించేలా సెన్సేషనల్ రికార్డ్ ఎన్టీఆర్ కి దక్కేలా ఉంది. అదేంటి? Take a look.
ఎన్టీఆర్తో కొరటాల శివ తీస్తున్న మూవీ దేవర. ఈ మూవీ పెండింగ్ షూటింగ్ లో 4 పాటల్ని ఇప్పుడు ఫిల్మ్ టీం తెరకెక్కించబోతోంది. 40 రోజుల లాంగ్ బ్రేక్ తర్వాత మళ్లీ సెట్ లో సందడి మొదలవుతోంది. మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ మొత్తానికి 4 పాటలు రికార్డింగ్ సిద్ధమైతే వాటి షూటింగ్ కోసం సెట్లు రెడీ చేస్తోంది దేవర టీం. 15 రోజుల్లో రెడీ చేసే సెట్లలో 4 పాటల్ని తెరకెక్కించబోతోంది సినిమా యూనిట్. అయితే దేవర మూవీ ఏమాత్రం పాన్ ఇండియాను షేక్ చేసినా, హిట్ మెట్టెక్కినా ప్రభాస్, బన్నీ, చరణ్ అందరినీ తారక్ మించే ఛాన్స్ ఉంది. అంతా పాన్ ఇండియాను షేక్ చేసిన స్టార్లే. కానీ వాళ్లను తారక్ మించే అవకాశానికి రీజన్ వేరు. రాజమౌళి డైరెక్షన్ కాబట్టే ప్రభాస్ 2 సార్లు పాన్ ఇండియాను షేక్ చేశాడు. తన టాలెంట్ క్రేజ్ ఉన్న పాన్ ఇండియా మొత్తం షేక్ అయింది జక్కన్న వల్లే అన్నారు. సలార్ క్రెడిట్ కూడా ప్రశాంత్ నీల్కే దక్కింది. పుష్ప విషయంలో బన్నీకి కూడా ఇలాంటి రికార్డే వచ్చింది. కానీ పుష్ప హిట్ కాబట్టి పుష్ప 2 హిట్ అయినా డైరెక్టర్కే ఎక్కువ శాతం క్రెడిట్ పోయే ఛాన్స్ ఉంది. అలా చూస్తే కొరటాల శివకి టాలీవుడ్ లో తప్ప మరెక్కడా మార్కెట్ లేదు. సో దేవర పాన్ ఇండియా లెవెల్లో హిట్ అయితే అది పూర్తిగా తారక్ ఉన్న మార్కెట్ నే రిఫ్లెక్ట్ చేస్తుంది. అదే జరిగితే దర్శకుడు ఇమేజ్ మీద డిపెండ్ కాకుండా రీసౌండ్ చేసిన స్టార్ గా తన పేరు మారు మోగిపోతుంది.